నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో దారుణం చోటు చేసుకుంది. స్థానిక రాఘవరెడ్డి కాలనీలో ఉండే ఓ పెంపుడు కుక్కను అదే ప్రాంతానికి చెందిన కొందరు దారుణంగా హింసించి చంపారు. కర్రలు, రాడ్లతో దాడి చేసి రక్తస్రావం అవుతున్న కుక్క మృతదేహాన్ని బస్తాలో చుట్టి సుదూర ప్రాంతంలో పడేశారు. ఈ దారుణమేంటని ప్రశ్నించిన యజమానిపై వారు దుర్భాషలాడుతూ దాడికి దిగారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టారు. మూగజీవాన్ని ఇలా హింసించి చంపడంపై జంతు ప్రేమికులు ఆందోళనతో పాటు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya College, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.